నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కస్తూర్బాయి పాఠశాల జిన్నారంలో పొగాకు నియంత్రణపై ర్యాలీ, అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్, మార్కెట్ తదితర ప్రదేశాల్లో పొగాకు వాడకం వల్ల జరిగే దుష్పరిణామాలపై ఆయన అవగాహన చేశారు. నేటి యువత పొగాకు, గుట్కా, తంబాకు, జర్దా, పాన్ మసాలా, సిగరెట్లకు చిన్న వయస్సులోనే అలవాటు పడి క్యాన్సర్, గుండె జబ్బులు తెచ్చుకుంటున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పొగాకు వాడకలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
అనారోగ్య సమస్యలు గురవుతున్న ఈ పొగాకు ఉత్పత్తుల వాడకం అనేది నిషేధించడంలో మీ పాత్ర కూడా ఎంతో ముఖ్యము. మీలో కూడా ఎవరు కూడా ఇలాంటి అలవాట్లు ఉంటే దూరంగా ఉండాలి. ప్రతి సంవత్సరం మనం వరల్డ్ టొబాకో డే మే 31 జరుపుకుంటాం, కానీ అది సమ్మర్లో ఉంటుంది. మే 31 ఆట ఉండడం వల్ల మనం జరుపుకోలేకపోయినా సంవత్సరం పొడుగునా దీనివల్ల కలిగే అనర్థాలపైన ఆరోగ్య శాఖ నిరంతరం పర్యవేక్షిస్తుంటూ ప్రతి పాఠశాలకు మేము ఇచ్చేసి యువత ద్వారా చైతన్యపరిచి మన గ్రామాల్లో పొగాకు రహిత గ్రామాలు తీర్చడం కావచ్చు, యువత కూడా ఇలాంటి అలవాట్ల దూరంగా ఉండాలని ఈ సమావేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఎవరైనా మానుకునే వాళ్ళు ఉంటే ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉచిత సేవలు ఉంటాయి. టెలిమానస నంబర్ కూడా ఉంది ఒకటి, 14416. దాని ద్వారా కూడా మేము కౌన్సిలింగ్ ఉచితంగా ఇప్పిస్తాము. అన్ని భాషలు, అన్ని రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా పెడతాం. ఇది ఎందుకు జరుగుతుందంటే మన సెప్టెంబర్ 24 నుంచి నవంబర్ 24 వరకు టొబాకో ఫ్రీ 2.0 క్యాంపెయిన్ జరుగుతుంది. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు అన్ని గ్రామాల్లో కానీ అన్ని పాఠశాలల్లో చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ఇక్కడ చేయడం జరిగింది. నాకు ఒక చిన్న ప్రతిజ్ఞ ఉంటుంది, స్టార్ట్ చేద్దాం.
Okay, all of stretch your hands. అందరు కూడా చేయి చాపండి ముందుకు. అటెన్షన్ ఉండండి, అటెన్షన్. ఆల్ ఆఫ్ ఏ రకమైన పొగాకు ఉత్పత్తులను ఎప్పుడూ ఉపయోగించనని లేదా తిననని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు పరిచయస్తులందరినీ పొగాకు ఉత్పత్తులను ఉపయోగించకూడదని నేను ప్రేరేపిస్తాను. పొగాకు ఉత్పత్తుల వాడకం నుండి మన ఇళ్ల మధ్యలో ఆ గుట్కా, పాన్ పరాగ్ ఇలాంటి పొగాకు, తర్వాత మత్తు పదార్థం ఉన్నటువంటి తెలియకుండానే మనం వాడుతున్నారు. మన ఇళ్ల మధ్యలో కూడా వాడుతుంటారు. అయితే వాళ్ళని చూసి మీరు పొరపాటున వాళ్ళు తింటున్నారు కదా, మనం కూడా తినొచ్చేమో అని మీరు అనుకోకండి. ఎవరు కూడా వాళ్ళకి వాటికి ఏమాత్రము మీరు అది ఎలా ఉందో అని కూడా చూడడానికి ట్రై చేయొద్దు. ఓకే, అవసరం లేదు.
సార్ చిన్న ర్యాలీ పైనుంచి దిగి అందరూ రండి సార్, స్టాప్ మేడం.
కాబట్టి.
कहाँ तक जाना रे भाई?